పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి పండుగలు చూడడానికి ఇప్పటికే సంక్రాంతి పండుగను చూడడానికి పెద్ద ఎత్తున వాటిని ఆస్వాదించడానికి ఆ ప ఆ పందాల్లో పాల్గొనడానికి కూడా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు.
మీరెవరు కూడా ఎందుకు ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ? అరవచ్చు కదా ఒకసారి. రెడీ? ఈ గ్యాప్ నేను ఫోటో దిగుతాను.
మనం విజువల్స్లో చూడొచ్చు.
తీద్దాంలే. ఏదో ఒకసారి గ్రౌండ్ లో దీని చుట్టూ ఉన్న వాళ్ళు, గ్యాలరీస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మన ఈ సంక్రాంతి సంబరాలకి చాలా ఆనందంగా పాజిటివ్ గా ఒక చిన్న అరుపు ప్రజెంట్ చేద్దాము.
ఇప్పటికే పందెం రాయళ్ళకి సిద్ధం చేయడానికి కోడి పందెం బెలూన్లో కూడా ఇప్పటికే గ్యాలరీస్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. క్రికెట్ స్టేడియం మాదిరి గ్యాలరీస్ అన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా డీజే కూడా అంతా కూడా ఏర్పాటు చేశారు.
అంటే అందరూ ఓ అని అరుస్తారు కదా, అలా అన్నమాట.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశారు.
సో అరుస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ ready, three two one go.
food కానీ తాగునీరు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ సదుపాయంగా ఉండే విధంగా కూడా ఇక్కడ ఆర్గనైజర్స్ అంతా కూడా చూస్తూనే ఉన్నారు.
నేను వేసిన కేకే అరవాలి, మీరు అరవరు కూడా అరవద్దు.
ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న దెందులూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కోడి పందాలన్నీ కూడా ఏర్పాటు చేస్తారు.
సరే ఓకే, బట్ టైం ఇంకొంచెం టైం పడుతుందని అర్థమైంది. సరే టైం తీసుకోండి. మీరేం అరవరు అని నాకు మొత్తంగా
సాంప్రదాయబద్ధంగానే చేస్తున్నామని చెప్పినని ఆర్గనైజర్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, కోడి పందాలు ఎలా నిర్వహిస్తున్నారు?
ఒకటి గుర్తించారు
వచ్చిన వాళ్ళ అతిథులకి ఎటువంటి ఆతిథ్యం ఇస్తున్నారు?
అంటే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగ అంటే సంక్రాంతి.
నాకు తెలిసి ఒక పాడేస్తాను.
సంక్రాంతి అంటే మనకి ఈ కోస్తాలో అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.
ఏం పాట? టైగరల్లే వస్తున్నాడు అబ్బయ్య చౌదరి, అబ్బయ్య చౌదరి.
దానికి దానికి మనకి దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారి నేతృత్వంలో ఇక్కడ అంగరంగ వైభవంగా ఇది ఐదో సంవత్సరం దిగ్విజయంగా ఇక్కడ కోడిపందాలు నిర్వహిస్తున్నాం.
ఆ పాట నేనే పాడేస్తాను నెక్స్ట్ టైం నాకు తెలిసి. మరి అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలోనే కదా ఇంత ఘనంగా గత మూడు సంవత్సరాలు, అంటే నేను మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా, మీరు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నారు ఇంత ఘనంగా సంక్రాంతి సంబరాలు.
దీన్ని చూడటానికి, వీక్షించడానికి తెలంగాణ నుంచి పక్క రాష్ట్రమైన చెన్నై, అట్లానే మనకి కర్ణాటక రాష్ట్రం, మహారాష్ట్ర నుంచి కూడా ఎంతోమంది వస్తున్నారు.
నాకు తెలిసి కొంచెం క్లియర్గా లిరిక్స్ అవి కూడా రేపే ప్రాక్టీస్ చేసేస్తాను.
వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ భోజన వసతులు సహా అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాం.
ఆగండి, ఎల్లుండి నేనే పాడేస్తా.
ఇది మన పెద్ద పండుగ సాంప్రదాయాలను గౌరవించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మేము చూసుకుంటూ వచ్చిన వాళ్ళని అదేవిధంగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేసి పంపిస్తున్నాం.
మహబూబ్ నగరా? All the way from Telangana again. Oh super. Actually ఆ హైవే ఎందుకు అంత రష్ అయిందా అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది.
సరే సార్, ఎంతమంది దాకా వస్తారు? ఈ మూడు రోజుల్లో ఎంతమంది వస్తారంటారు? వాళ్ళకి హోటల్ సదుపాయాలు కానీ, అదేవిధంగా వాళ్ళకి ఫుడ్ ఏ ఫెసిలిటీసే కానీ, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు?
జీవన్ రెడ్డి గారు ఎవరు?
పెద్ద ఎత్తున పశ్చిమ గోదావరి జిల్లా అందులో దెందులూరులో అబ్బయ్య చౌదరి గారు ఇచ్చే ఆతిథ్యం ఎక్కువగా ఉంటుందని ఇక్కడ అందరూ చెప్పే పరిస్థితి.
ఓకే, సో మీరందరూ జీవన్ రెడ్డి గారి ఫ్యాన్స్.
ఏ విధంగా చూస్తారు?
అంటే ఇప్పుడు అబ్బయ్య చౌదరి గారు అబ్బయ్య చౌదరి గారు ఆయన ఒక డిఫరెంట్ వ్యక్తి.
నేనే అరవాలి. ఓకే,
ఇప్పుడు గతంలో చూసాం, ఎన్నో నియోజకవర్గాల్లో కోడి పందాలు నిర్వహిస్తున్నారు.
ఆల్రెడీ పలకరించారు. మూడు రోజులు ఇక్కడే ఉంటారుగా మీరు, జీవన్ గారు కూడా, నేను కూడా ఇక్కడే ఉంటాను.
కానీ ఇక్కడ ఒక నోటుతో ఒక సమాధానం చెప్పి, బాబు మీరు కూర్చోండి అని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక స్టేడియం లాగా ఏర్పాటు చేసి ఇన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే కేవలం ఆయన మంచితనం, ఆయన మంచితనం గురించే ఇన్ని పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇది వేలాదిగా వేలాదిగా అంచెలంచెలుగా తొలి సంవత్సరం నుంచి ఇవాళ బారులు తీరి కార్లు ఈ విధంగా సభా సాంప్రదాయాలు ఇక్కడ జరుగుతున్నాయి అంటే అది ఈ సభ ఇంత దిగ్విజయంగా జరుగుతుంటే అది అబ్బయ్య చౌదరి గారి కారణం.
మీరు ఎట్లయినా మా వాళ్ళ దగ్గర నుంచి ట్రాక్స్ ట్రాక్ ఆ పాట కాదు.
అట్లానే వారితో పక్క తెలంగాణ రాష్ట్రం నుంచి మా ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గారు కూడా వచ్చారు. అట్లనే మా ఇల్లేందు ఎమ్మెల్యే గారు వచ్చారు, కనకయ్య గారు, కోరం కనకయ్య గారు వచ్చారు, మా డీసీబీ మాజీ చైర్మన్ విజయబాబు గారు వచ్చారు.
ఆ, ఏంటి మళ్ళీ చెప్పండి.
వారు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి కొన్ని సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఒక సంవత్సరం వస్తున్నారంటే అది అబ్బయ్య చౌదరి గారికి ఉన్న అభిమానంతో వాళ్ళు కూడా సహచరులుగా ఎమ్మెల్యేలు కాబట్టి ఇక్కడికి వస్తున్నారు.
జల్దీయా? మూడు రోజులు ఇక్కడే ఉంటాం, ఎప్పుడు అడుగుతున్నారు?
రైట్, ఏమంటే అశ్వరావుపేట ఎమ్మెల్యే కూడా మనకు ఆదినారాయణ గారు అందుబాటులో ఉన్నారు. సార్, ప్రతి సంవత్సరం వస్తారా? ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ కోడి పందాలు చూస్తుంటే?
వినపడుతుంది చెప్పండి.
నేను నా రాజకీయంలో మొట్టమొదటిసారి ఆ మొట్టమొదటి కోడి పందెం చూశానంటే ఇక్కడే.
దిగుతాము, మూడు రోజులు ఇక్కడే ఉంటాను కదా.
గత సంవత్సరం నేను వచ్చిన వచ్చిన తర్వాత కోడి పందాలు చూడటం నా ఇన్నేళ్ళ ప్రయాసంలో మొదటి మొదటిసారి ఇదే వేదిక.
ఇప్పుడు వెంట వెంటనే కోరికలు తీరిపోవు. నో, వద్దు, కొంచెం ఆగండి.
చక్కటి కార్యక్రమానికి ఇక్కడ నాంది పలుకుతున్నటువంటి అబ్బయ్య చౌదరి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టేలా వారి యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ మిట్టి ఉట్టిపడేలా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలుగువారి యొక్క సాంప్రదాయాలను వెలికిపుచ్చేలా చక్కగా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి, ఈ పందెల కార్యక్రమానికి మూడు రోజుల పాటు జరిగేటటువంటి సంక్రాంతి వేడుకల్లో నేను ఇక్కడ కేవలం సీ అండ్ ఎంజాయ్ చక్కగా అద్భుతం తెలుగువారి సంస్కృతిని నేను చూడటానికి మాత్రం ఇక్కడికి వచ్చాను తెలియజేస్తా ఉన్నా.
మాట్లాడటమే కదా.
ఈ మూడు రోజులు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటారా?
ఇక్కడ కూర్చోవాలి, మొత్తం ఆల్మోస్ట్ కవర్ చేయాలి కదా.
ఏ విధంగా అనిపిస్తుంది? ఎన్ని డబ్బులు అయితే తీసుకొచ్చారు? ఎంతవరకు పందాల్లో గెలిచారు?
రెండు సంవత్సరాలుగా మీ అందరినీ భరించే భారం వేసుకున్నాను, అందరినీ కవర్ చేయాలి.
ఇక్కడ డబ్బు కంటే ప్రాధాన్యత డబ్బు అనేది నేను ఇక్కడ పెట్టను, కానీ ఒక సాంప్రదాయాన్ని, ఒక తెలుగువారి సాంప్రదాయాన్ని చూడాలి, ఇది అంతరించిపోకుండా ఎప్పుడు ఇలానే ఉండేటటువంటి కార్యక్రమాన్ని చూడాలనే తపనతో నేను ఇక్కడికి వచ్చిన.
సరే, మీరు చెప్పమని నేను చెప్తాను, నాకు ఒక హెల్ప్ కావాలి.
రైట్, ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ అబ్బయ్య చౌదరి గారు ఇచ్చిన ఆతిథ్యం?
మీరు చెప్ప ఒకసారి మ్యూజిక్ ఆపురా, మ్యూజిక్ ఆపు.
ఆయన బంధువులకు కానీ అతిథులకు కానీ ఇచ్చే ఆతిథ్యం ఏమనిపిస్తుంది?
మీరు చెప్పమన్నది చెప్తాను, కానీ నాకు ఒక హెల్ప్ కావాలి.
వాస్తవానికి మా తెలంగాణలో ఏదో చిన్నపాటి చిన్న పందెం వేస్తే మాత్రం పోలీసులతో ఇవాళ ఉరికెత్తిస్తూ ఉంటారు.
ఇది టైగర్ అల్లే వస్తున్నాడు అబ్బయ్య చౌదరి, అబ్బయ్య చౌదరి, ఆ పాట ట్రాక్ కావాలి, నేను పాడతాను ట్రాక్.
అలాంటి అవకాశాలు ఇక్కడ లేకుండా చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చి మా మాకు గౌరవం ఇస్తున్నందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఓకే,
రైట్, మొత్తాన్ని చూసుకుంటే మటుకి ఏదైతే దెందులూరు నియోజకవర్గంలో యొక్క సంక్రాంతి సంబరాల నిమిత్తం చేస్తున్న ఈ పందాలు బరులు, అదేవిధంగా అతిథులకి పక్క రాష్ట్ర ఎమ్మెల్యేలు కూడా అతిథులుగా వచ్చి ఈ పందాలని వీక్షించడం అయితే చూస్తున్నాము.
రేపటికల్లా ట్రాక్ కావాలి నాకు, వాయిస్ నాదనమాట.
మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఇప్పటికే పెద్ద ఎత్తున మొదటి రోజు భోగి పండుగ రోజు రోజు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే ఈ పందాలు వీక్షించడానికి, పందాల్లో పాల్గొనడానికి, ఈ పందాలను చూడడానికి, పందాలు చూసి ఆనందించడానికి పెద్ద ఎత్తున మహిళలు, పురుషులు, పందెం రాయలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం కూడా అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడకుండా నిర్వాహకులందరూ కూడా ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడకుండా పందాలు సజావుగా సాంప్రదాయబద్ధంగా పందాలన్నీ నిర్వహిస్తున్నారు. ఇది తరతరాల నుంచి వచ్చే సాంప్రదాయం అని చెప్పి ఇక్కడ చెప్పే పరిస్థితి కూడా ఉంది. కెమెరా పర్సన్ నరేంద్రతో భానుప్రసాద్, iDreams.